ఫైనల్గా ఒక అరగంట బాగా కష్టపడితే అన్నీ సర్దేసుకున్నాను అనమాట ఒక్కదాన్ని. ఇదిగోండి రిటర్న్ గిఫ్ట్స్. హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. HASINI birthday ఉంది కదా, సో తన కోసం రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నా. ఏమేమి చేస్తున్నామో, రిటర్న్ గిఫ్ట్స్ ఏమేమి తీసుకున్నామో చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి ఇట్లా పెన్సిల్ బాక్సెస్ ప్లాన్ చేసామన్నమాట. సో చిన్న పిల్లలు కదా వచ్చే వాళ్ళందరూ, సో అందరికీ ఇట్లా త్రీ మోడల్స్లో తీసుకున్నాం. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండ్ ఇదొకటి, ఇలా త్రీ మోడల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ పెన్సిల్ బాక్సెస్. ఇవి ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి కవర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ బర్త్డే పార్టీలో కూల్ డ్రింక్స్ వచ్చేసి ఆర్టోస్ అనమాట. కాకినాడలో మాత్రమే దొరుకుతాయి, ఇప్పుడు డిమార్ట్లో దొరుకుతున్నాయి ఇక్కడ. సో రిటర్న్ గిఫ్ట్స్లో అండ్ బర్త్డే పార్టీలో ఇవ్వడానికి చాక్లెట్స్ అయితే తీసుకున్నాం ఇలాగ, ఇవి కూడా ఫ్రమ్ డిమార్టే. అండ్ ఈ ఎరేజర్స్, ఐఫోన్ ఎరేజర్స్, నా చిన్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు, ఇప్పుడు చూడండి ఎంత రకరకాలుగా వచ్చేసాయో. చిన్ని ఐఫోన్ భలే ఉండింది, ఇలాంటిది ఒక ఐఫోన్ మన చేతిలో ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. సో ఆ బాక్స్లో ఇవన్నీ వేస్తామన్నమాట. అండ్ పెన్సిల్స్, చిన్న పిల్లలు కదా, పెన్సిల్, షార్ప్నర్, ఇది ఎరేజర్ అండ్ పెన్స్ బాక్స్ కూడా తీసుకున్నాం, పెన్ కూడా వేద్దామని. అండ్ ఇవి వచ్చేసి కేక్ తినడానికి అండ్ పెట్టడానికి ప్లేట్స్, స్పూన్స్, బెలూన్స్ అనమాట. ఇవి ఇవి కూడా డిమార్ట్లో తీసేసుకున్నాం. ఇంకా ఆల్మోస్ట్ షాపింగ్ డిమార్టే. ఇది హ్యాపీ బర్త్డే లెటర్స్ ఉంటాయి కదా, అవి బెలూన్స్ అనమాట బ్యాక్గ్రౌండ్కి. అండ్ ఫైవ్ స్టార్ జెమ్స్ కూడా తీసుకున్నాం, ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్లో వేయడానికి. అండ్ ఈ చాక్లెట్స్తో పాటు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా వేద్దామని చెప్పేసి పార్లేజీ అయితే తీసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఇవేనండి. ఇవన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు నేనే పెట్టాలి, నేను ఒక్కదానే ఉన్నా ప్యాక్ చేసుకోవడానికి. సో ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామా? ప్యాకింగ్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా మన కవర్స్ ఉంటాయి, గిఫ్ట్స్ కవర్స్, ఇందులో వేసేస్తాను అనమాట. ఒక బాక్స్ అండ్ దాని లోపల పెన్ను, పెన్సిల్ అండ్ దాని కింద చూడండి షార్ప్నర్, ఎరేజర్. తెచ్చిన చాక్లెట్స్ అన్నీ ఒక్కొక్కటి చూపించాను కదా ఇందాక, అక్కడ చాక్లెట్స్ ఉన్నాయి కదా, సో అవన్నమాట చాక్లెట్స్. ఇవన్నీ ఫైవ్ స్టార్, ఇంకా షార్ప్నర్ అనమాట. దీంతో పాటు ఈ ప్యాకెట్ కూడా. సో ఇవన్నీ కలిపి మనం ఈ కవర్లో వేసేస్తే ఇలా ఒక గిఫ్ట్ ప్యాకింగ్ అయితే అయిపోతుంది. ఇది రిటర్న్ గిఫ్ట్ ప్యాటర్న్. సో ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాం ఈసారికి. మీకు ఎలా అనిపిస్తుంది కమెంట్ చేయండి. అండ్ ఇవన్నీ సర్దేంత వరకు నా కంపెనీ ఇవ్వండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూసేయండి. సో ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ స్టార్ట్ చేసేద్దాం. మైక్ లేదు, గట్టిగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, ఏమనుకోవద్దు. సో ప్యాకింగ్ ప్యాటర్న్ వచ్చేసి చూపించాను కదా, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ తీసుకున్నాం. ఫస్ట్ మేము తెచ్చి తీసుకురాగానే HASINIకి ఒక బాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఫస్ట్ HASINI బాక్స్ చూపిస్తాను. ఇదే మేము HASINIకి తీసిన బాక్స్ అనమాట, రెడ్ కలర్. ఇందులో పెన్ను, పెన్సిల్ అండ్ చూపించాను కదా షార్ప్నర్ అండ్ ఐఫోన్ ఎరేజర్. ఇలాంటిది ఒక ఐఫోన్ కొనిమ్మంది అనుకో HASINI, అంతే సంగతి. ఇంకా ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ ఇంకోండి, షార్ప్నర్, చాక్లెట్స్ ఇవన్నీ పెట్టేసి కవర్లో ప్యాక్ చేస్తాం కదా, సేమ్ అలాగే.
నా కూతురు బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ నేను ఒక్కదాన్నే ప్యాక్ చేయాల్సి వస్తుంది, టైంకి ఇంట్లో ఎవరు లేరు. అండ్ ఒక పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ఇలా అనమాట కవర్. ఇది ఒక్కొక్కరికి, ఆమె వచ్చే పిల్లలందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. సో ఫస్ట్ HASINIకి తీసేసాను కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసేద్దాం. ఇది ఒక మోడల్, రకరకాల ప్యాటర్న్ బాక్సెస్ తీసుకొచ్చాం అనమాట. ఇందాక చూపించింది ఒకటి, ఇది ఒకటి. సో మనం లేట్ చేయకుండా ఫస్ట్ ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. చాక్లెట్స్ అన్నీ పెడుతున్నాను, ఎందులో ఏది మిస్ అవ్వకూడదు. షార్ప్నర్స్, ఎరేజర్స్ అన్నీ తీసుకొచ్చాం. కలర్స్ కలర్స్ ఉన్నాయి షార్ప్నర్స్ అన్నీ. ఎవరైనా హెల్ప్ ఉంటే సరిపోయేది, ఒక్కదాన్ని అయిపోయాను అనిపిస్తుంది నాకైతే. పెన్సిల్స్ చెప్పాను కదా, అన్నీ మిస్ అవ్వకూడదు, ప్రతి ఒక్కటి పెట్టాలి. Pen, so pen, pencil, sharpener, eraser. Eraser ఇది ఐఫోన్ ఎరేజర్. చిన్న చిన్న పిల్లలకి ఇలా ఐఫోన్ ఎరేజర్ ఇస్తే వాళ్ళు ఇంకెలా తయారవుతారు చెప్పండి మీరే. Five star chocolate. So అన్నిట్లో అన్నీ పెట్టి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. తొందర తొందరగా చేయడానికి ట్రై చేస్తాను అనమాట మ్యాక్సిమం, ఎక్కువ టైం లేదు కాబట్టి. వీడియో కూడా మళ్ళీ డ్యూరేషన్ పెరిగిపోతుంది కదా. Parle-G biscuit packet. So ఇలా ఇలా ఒక్కొక్కటి చేసి మనం పక్కన పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది మనకి. Sharpener, chocolates, pen, where is pencil, pencil, where is eraser, eraser. ఏది మర్చిపోవట్లేదు, అన్నీ పెడుతున్నాను. అందరికీ అన్నీ వెళ్ళాలి. ఇది ఒక ప్యాటర్న్, త్రీ ప్యాటర్న్స్ అనమాట మొత్తం మనకి. సిజర్ ఎక్కడ ఉంది?
చింపడం ఒక పని, ఇవన్నీ తీయాలి కదా, అంతా మెస్ మెస్ అయిపోద్ది ఇంట్లో. ఎరేజర్ షార్ప్నర్ పెట్టేసా. నెక్స్ట్ చాక్లెట్ బిస్కెట్ ప్యాకెట్ ఏమైనా మర్చిపోతే ఇందులో పెన్సిల్ పెన్ చే పెట్టలేదు. కంగారుగా కాకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకుంటే ఏది మర్చిపోము. కంగారు కంగారుగా చేసుకుంటే కొన్ని కొన్ని మర్చిపోతాము. నేనైతే ప్రశాంతంగానే చేస్తున్నా అనుకుంటున్నా, బట్ కొంచెం టెన్షన్ టెన్షన్ అయితే ఇంకేం చేయలేను. బిస్కెట్ ప్యాకెట్ వేసేసా. ముందు అన్ని చేతిలోకి తీసి పెట్టుకుంటాను. షార్ప్నర్, చాక్లెట్, ఓకే. దాని తర్వాత బాక్స్ తీసి అన్నీ అందులో పెడతాను. దట్ నాకు కన్ఫ్యూజన్ ఉండదు కదా, సో అలా అనమాట. చాలా ఉన్నాయి, అన్నీ ప్యాకింగ్ చేసే అంత ఓపిక ఉందని అనుకుంటున్నాను నేను కూడా. నాకు అందరికీ చెప్పేసాము ఆల్మోస్ట్ బర్త్డేకి. సో ఈ వీడియో నేను HASINI birthday అయిన తర్వాత అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే దానికంటే ముందు HASINI birthday video upload చేయాలి కాబట్టి బర్త్డే అయిన తర్వాత ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో బర్త్డే వీడియో చూడని వాళ్ళు ఏమైనా ఉంటే ముందు బర్త్డే వీడియో చూసేసేయండి, ఓకే. సో ఒక్కదాన్నే ప్యాకింగ్ చేసుకుంటున్నాను, మీకేమనిపిస్తుంది? అక్కకి ఎవరు హెల్ప్ చేయట్లేదు అనిపిస్తుందా? చూసిన వాళ్ళకి హెల్ప్ చేయట్లేదు అంటే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా, సో అందుకే నేనే సైలెంట్గా తెచ్చుకొని ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. అందరూ ఫ్రీగా ఉండరు కదా ఎప్పుడు, ఏవో ఒక పనులు ఉంటాయి, వాళ్ళ పనులు ఎందుకు డిస్టర్బ్ చేయడం చెప్పండి. అట్లీస్ట్ ప్యాకింగ్ కూడా నేను చేయలేనా కూర్చొని. సీజర్ ఇందాక తెచ్చాను, ఎక్కడ పెట్టాను నాకే గుర్తులేదు. ఇదిగోండి సీజర్స్, తొందరగా అయిపోద్దిగా సీజర్స్తో కట్ చేస్తే అని నేను. ఎరేజర్ తీయడానికి నేను పడే బాధ చూడండి. ఈ కుట్టి ఐఫోన్ ఎరేజర్ చూడండి. పిల్లలకి ఐఫోన్లోనే మనమే ఎరేజర్ రూపంలో చూపిస్తే వాళ్ళు ఇంకా ఏంటి. ఓకే, అన్నీ ఉన్నాయి అందులో, పర్ఫెక్ట్. సో ఇలా అనమాట.
నేను ఫాస్ట్ ఫాస్ట్ గిఫ్ట్స్ ప్యాక్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎండింగ్లో అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే మనకి డ్యూరేషన్ పెరిగిపోద్ది కాబట్టి. ఓకేనా? నేను ఫాస్ట్ ఫాస్ట్ ప్యాక్ చేసుకొని వీడియో కంటిన్యూ చేస్తాను. ఫైనల్గా ఒక అరగంట బాగా కష్టపడితే అన్నీ సర్దేసుకున్నాను అనమాట ఒక్కదాన్ని. ఇదిగోండి రిటర్న్ గిఫ్ట్స్. చెప్పాను రిటర్న్ గిఫ్ట్ ప్యాటర్న్ ఇలా అనమాట. బాక్స్లో అన్నీ వేసేసి, కనిపిస్తున్నాయా? అన్నీ వేసేసి ఒక బిస్కెట్ ప్యాకెట్. సో ఇంకా మిగిలాయి కొన్ని, ఆ రోజు బర్త్డే రోజు పిల్లలు తింటారు కదా అని ఊరుకున్నా. ఇంకా మీకు చెప్పాను కదా ఇవన్నీ మిక్చర్, చాక్లెట్స్ ఇవన్నీ బర్త్డే రోజుకి. సో గిఫ్ట్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. మీకు ఎలా అనిపిస్తుంది వీడియో కామెంట్ చేసి, డెఫినెట్గా కొత్తగా చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.